Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హోటల్ స్టైల్లో మైసూర్ బోండా. మైసూర్ బోండా ఎప్పుడు చేసినా హోటల్లో వచ్చినట్టు రావట్లేదా? అయితే ఓసారి ఈ వీడియోని చూసి ట్రై చేయండి. అయితే చాలామంది మైదా పిండితో చేసిన మైసూర్ బోండా హెల్త్కు మంచిది కాదు అని స్కిప్ చేస్తారు కదా, అలాంటి వారి కోసం గోధుమ పిండితో కూడా అంతే టేస్టీగా అంతే క్రిస్పీగా మైసూర్ బోండాను ప్రిపేర్ చేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ రెండు రకాల మైసూర్ బోండా వీడియోలను చూడండి. ముందుగా మైదా పిండితో మైసూర్ బోండాను హోటల్ సీక్రెట్ టిప్స్తో ఎలా చేయాలో చూసేద్దాం. మైసూర్ బోండా కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా కొంచెం పుల్లగా చిక్కగా ఉన్న పెరుగును తీసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటేనే అప్పటికప్పుడు బోండాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత అర టీ స్పూన్ వరకు వంట సోడాను, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని పెరుగును ఇలా విస్కర్తో కానీ ఫోక్తో కానీ స్పూన్తో కానీ ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా గిలక్కొట్టుకోవాలి. అలా అయితేనే దాంట్లో ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి మనకు బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత అదే కప్పుతోటి ఒకేసారి వాటర్ కాకుండా అరకప్పు మాత్రమే వాటర్ను వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు పెరుగును గిలక్కొట్టుకోండి. చూడండి, ఇలా పెరుగు వాటర్ కలిసిపోయిన తర్వాత ఎయిర్ బబుల్స్ అనేది ఇలా వస్తుంది చూడండి. ఇలా వచ్చే వరకు ఒక టూ మినిట్స్ పాటు బీట్ చేస్తూ ఉండాలి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ను వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్లనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రను వేసి మళ్ళీ ఒక నిమిషం పాటు పెరుగును చక్కగా కలుపుకోండి. చూడండి, పెరుగును ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే ఏ కప్పుతోటి పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల మైదా పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండిని ముందుగానే కొలిచి పెట్టుకున్నానండి. ఒక కప్పు గట్టి పెరుగుకు రెండు కప్పుల మైదా పిండి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత వాటర్ మనము అరకప్పు మాత్రమే వేసాం కదా, మిగతా అరకప్పును ఇలా కొంచెం కొంచెం వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ ఒక కప్పు చిక్కటి పెరుగు, రెండు కప్పుల మైదా పిండి, ఒక కప్పు నీళ్ళు. కరెక్ట్ మెజర్మెంట్స్ ఇవి. ఈ మెజర్మెంట్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారంటే బోండాలు హోటల్లో ఎలా వస్తాయో అలా వస్తాయి. చూడండి, పిండి ఇలా స్మూత్గా అయ్యే వరకు సుమారుగా ఎనిమిది పది నిమిషాల పాటు ఇలా వేళ్ళ సహాయంతో కలుపుతూనే ఉండాలి. ఈ కలపడంలోనే ఉంటుందండి బోండాలు చక్కగా పొంగి లోపల గుల్లగా రావడానికి రీజన్ అనేది. కాబట్టి మీరు ఓపిక్గా ఒక ఎనిమిది పది నిమిషాల పాటు ఇలా వేళ్ళ సహాయంతో గిలక్ కొట్టినట్టు కలుపుతూ ఉండాలి. అలా అయితేనే పిండి చూడండి ఇలా స్మూత్గా అవుతుంది. పిండి ఇలా స్మూత్గా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీని ఒక్కసారి చెక్ చేసుకోండి. బోండాలు వేసుకుంటూ పిండిలోనే ట్రై చేయండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంది అంటే మనకు బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒక్కసారి చెక్ చేసుకోండి. మీకు ఏమైనా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, కానీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని ఇలా స్మూత్గా కలుపుకొని మూత పెట్టి ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వండి. పుల్లటి పెరుగు తీసుకుంటే గంట సరిపోతుంది. మీరు పెరుగు నార్మల్గా తీసుకుంటే రెండు గంటల పాటు రెస్ట్ ఇవ్వాల్సిందే.
ఇప్పుడు ఈ పిండి పులిసేలోపు మనము చట్నీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకోండి. పల్లీలు ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పును వేసుకొని పల్లీలు పుట్నాలు చక్కగా వేగిన తర్వాత కొద్దిగంత పుదీనాకులను వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చివర్లో ఒక అర టీ స్పూన్ జీలకర్రను వేసి జస్ట్ కలిపేయండి. ఫ్రై అవ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని చూడండి ఈ కన్సిస్టెన్సీలో చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. చట్నీ రెడీ అయింది కదా. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఒక టీ స్పూన్ శనగపప్పు, కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని తాలింపు ఫ్రై చక్కగా గోలిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలో కలిపేయండి. అంతేనండి, మైసూర్ బోండాకు చక్కటి కాంబినేషన్ పల్లి చట్నీ రెడీ అయిపోయింది. మనము ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చిన పిండి ఉంది కదా, ఈ మైదా పిండి పైన మూత తీసి మళ్ళీ ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ పాటు గిలక్కొట్టుకుంటూ ఫాస్ట్గా కలపండి. పిండి ఇంకా స్మూత్గా అవుతుంది. కాబట్టి ఇలా ఒక నిమిషమైనా కలుపుకోవాల్సిందే. ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. వాటర్లో చేతుని డిప్ చేస్తూ పిండిని ఇలా తీసుకుంటూ ఆయిల్లో ఇలా డ్రాప్స్ లాగా వదలాలి. అలా అయితేనే బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం చాలా వేడెక్కిన తర్వాతనే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మధ్యలో నుంచి పిండిని జారవిడ్చుకోవాలి. చూడండి, వేస్తూ ఉండగానే బోండాలు ఎంత చక్కగా పైకి తేలుతున్నాయి. ఇలా తేలిన తర్వాత నెమ్మదిగా మరొక వైపు టర్న్ చేసుకోండి. ఈ బోండాలు చాలా డబుల్ సైజులోకి వస్తాయి కాబట్టి తక్కువ క్వాంటిటీలోనే వేసుకోండి. ఒక నాలుగు ఐదు మాత్రమే వేసుకోండి. తర్వాత రెండు వైపులా టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా అటు ఇటు టర్న్ చేస్తూనే ఉండాలి. డార్క్ కలర్లోకి మారిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేసేయండి. అంతేనండి, వేడి వేడి మైసూర్ బోండా రెడీ అయిపోయింది. చల్లారక ముందే వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని మనం చేసిన చక్కటి పల్లి చట్నీతో టేస్ట్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అసలు ఈ మైసూర్ బోండాను మీరు ఒక్కసారి ట్రై చేశాక ఇంకెప్పుడు హోటల్లో తిననే తినరు. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల గుల్లగా అస్సలు పిండి ముద్ద ఎక్కడ లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో మీరు కూడా మైసూర్ బోండాను ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మైదా పిండి హెల్త్కు మంచిది కాదు కాబట్టి అంతే క్రిస్పీగా అంతకన్నా టేస్టీగా గోధుమ పిండితో కూడా పర్ఫెక్ట్ మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
మైసూర్ బోండా చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అయితే మైసూర్ బోండా పైన క్రిస్పీగా రావడం కోసం దీంట్లోకి రెండు చెంచాల వరకు బియ్యం పిండి యాడ్ చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా రెండు చెంచాల పిండి యాడ్ చేసిన తర్వాత అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా తీసుకోండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చిని ఒక రెండింటిని యాడ్ చేసుకోండి.
తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా యాడ్ చేయండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. తర్వాత చిన్న ఉల్లిపాయను సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా సన్నగా చాప్ చేసుకొని కరివేపాకు రెమ్మలను యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర తరుగును యాడ్ చేసుకోండి. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా పిండిలో కలిసే విధంగా కలిపేసేయండి. తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు పెరుగును యాడ్ చేయండి. ఈ పెరుగు మరీ పుల్లగా ఉండద్దు, మరీ తీయటి పెరుగు కాకుండా మీడియం పెరుగుతో చేస్తే మైసూర్ బోండా అనేది చాలా పొంగుతూ వస్తాయి. అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే అరకప్పు మాత్రమే పెరుగు యాడ్ చేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండి అనేది సాఫ్ట్గా తయారు చేసి పెట్టుకోండి. అయితే బోండాకు పిండి అనేది మరీ లూజ్గా ఉండద్దు, మరీ టైట్గా ఉండకుండా కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు తయారు చేసుకోవాలి. అయితే ఇలా కొన్ని వాటర్ వేసిన తర్వాత పిండిని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా ఇలా వేళ్ళతో కలుపుతూ ఉండండి. అలా చేస్తే పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. కాబట్టి మీరు ఇది ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పిండిని సాఫ్ట్గా కలిపి పెట్టండి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఇలా ఉండాలి మనకు. అప్పుడు బోండాలు అనేది కరెక్ట్గా వస్తాయి. నేను వాటర్ ఒక పావు కప్పు వరకు మాత్రమే యాడ్ చేశానండి. అరకప్పు పెరుగు తీసుకుంటే పావు కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఇలా కలిపేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. మీకు వీలైతే వన్ అవర్ పెట్టండి, కుదరకపోతే అరగంట అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. అరగంట తర్వాత మళ్ళీ క్యాప్ తీసేసి పిండిని ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా వేళ్ళతో ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు పిండి లోపల ఎయిర్ బబుల్స్ అలాంటివి ఉంటే కంప్లీట్గా క్లియర్ అయిపోయి మనకు బోండాలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బాండి పెట్టుకొని ఆయిల్ అనేది చక్కగా వేడెక్కిన తర్వాతనే ఈ విధంగా పెద్ద సైజులో కొంచెం బోండాలు వేసుకోవాలి. ఇలా బోండాలు వేసేటప్పుడు మాత్రం మంటను సిమ్లో ఉంచండి. బోండాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని టర్న్ చేసిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం మాత్రమే ఉంచిన తర్వాత వెంటనే మంటను సిమ్లో పెట్టుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియంకి అడ్జస్ట్ చేస్తూ చక్కటి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. పిండి అనేది లోపల వైపు కూడా సాఫ్ట్గా ఉడకాలంటే ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియంలోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వాటిని టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ కొంచెం డార్క్గా రాగానే ఆయిల్లోంచి తీసేసేయండి. చూసారు కదండి, గోధుమ పిండితో కూడా tasty tasty crispy and soft Mysore bonda ready అయిపోయింది. చూసారు కదండి, లోపల కూడా పిండి అనేది ఇలా ఉడకాలి, లేదా అంటే పిండి అనేది ముద్ద ముద్దగా ఉంటుంది. కాబట్టి మీరు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా నేను చెప్పే టిప్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. అప్పుడు మీకు టేస్టీ టేస్టీ మైసూర్ బోండా రెడీ అవుతుంది.
దీనికి మైసూర్ బోండాకు చక్కటి కాంబినేషన్ కొబ్బరి పచ్చడి బాగుంటుందండి. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, లేదంటే నేను ఐ కార్డ్స్లో కానీ ఎండ్ కార్డ్స్లో కానీ చివరిలో ఇస్తాను. చూసారు కదండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. మైదా పిండితో మనం ఎక్కువగా మైసూర్ బోండా చేసుకునే బదులు ఇలా అప్పుడప్పుడు మీరు గోధుమ పిండితో ట్రై చేయండి. అసలు మీరు మైదా పిండితో చేసుకునే మైసూర్ బోండా కంటే ఇవి చాలా బాగున్నాయని మీరే అంటారు. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది నా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అంతేకాదండి, నా రెసిపీస్ పైన తప్పకుండా మీ అమూల్యమైన సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు కమెంట్లో పోస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఏం చూపించిన గోధుమ పిండితో మైసూర్ బోండా రెసిపీ మీ అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు please subscribe my channel. Okay friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.